నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్, సూర్యాపేట పక్కన ఎండపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ ఆపోజిట్లో genuine car's Telangana అని కార్ బజార్ అవుతుందండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. Maruti Vitara Brezza ZDI plus అండి. 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ కార్ అండి. 78,000 కిలోమీటర్ తిరిగింది. మీటర్ అయితే ట్యాంపర్ అయిందండి. 1,20,000 వరకు మీటర్ తిరిగింది. 78,000 అయితే రీడింగ్ ఉంది. ఇది మనకు తెలిసిన ఒక డీలరు కార్ ఇది, అది కూడా ముందే చెప్తున్నాను. 1,16,000 వరకు దీని షోరూమ్ ట్రాక్ ఉంటుంది. తర్వాత ట్యాంపర్ అయింది ఇది. Maruti Suzuki Vitara Brezza ZDI plus 2018 model, first owner car. Genuine reading చెప్పాలంటే 1,20,000 వేసుకోండి. 1,20,000 తిరిగింది. రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఒకసారి వెహికల్ చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Maruti Vitara Brezza ZDI plus అండి, 2018 model, first owner car, insurance వ్యాలిడ్లో ఉంది. రెండు తాళాలు అవైలబుల్లో ఉన్నాయి. 78,000 రీడింగ్ ఉంది. జెన్యున్ కాదు, ట్యాంపర్ అయింది. ఒరిజినల్ రీడింగ్ వచ్చేసి 1,20,000 తిరిగింది. లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్గా ఉంది కారు. టైర్లు వచ్చేసి మీకు ఒక 60% అట్లా ఫ్రంట్ టైర్లు ఉన్నాయండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, అది కూడా కంపెనీలో చేంజ్ అయింది. డోర్లు కంప్లీట్ ఒరిజినల్, పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్లు వచ్చేసి 100కు 100% ఉన్నాయి. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు, నీట్గా ఉంది. Left side door complete original, body lining complete original చూడొచ్చు. Body lining complete original. Seat కవర్లు, రియర్ సీట్ కవర్లు నీట్గా ఉన్నాయి. వెనకాల టైర్లు కూడా ఒక 60% అట్లా ఉన్న టైర్లు ఉన్నాయండి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. చిన్న చిన్న టచ్అప్లు అయితే జరిగినాయి కానీ వెహికల్ మాత్రం ఎక్స్టీరియర్ పరంగా ఎక్సలెంట్ ఉంది కారు. ఒక మైనస్ అంటే ఒక రీడింగ్ ఒకటి ట్యాంపర్ అయింది, 1,20,000 తిరిగింది. మిగతా అంతా ఒరిజినల్ బండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus fully top end model అండి. ఇక దీనికంటే టాప్ ఎండ్ ఉండదు. Rear wiper, defogger, washer, high mounted stop light, spoiler, roof కూడా నీట్గా ఉంది. కంపెనీ ఫిటెడ్ కెమెరా అండి ఇది, ఆఫ్టర్ మార్కెట్ కాదు. ఫుల్లీ టాప్ ఎండ్ కాబట్టి కంపెనీ ఫిట్టింగ్తోనే వస్తుంది. రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పనిచేసి చూసుకోవచ్చు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side quarter panel పనిచేసి కంప్లీట్ ఒరిజినల్ అండి. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది బ్రీజాలో.
బూట్ స్పేస్లో కూడా ఎటువంటి స్టెప్నీ స్పేస్లో ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు చూడొచ్చు. టైర్ వచ్చేసి మీకు ఒక 70%, 60 to 70%గా టైర్ కండిషన్ ఉందండి. టూల్ కిట్ కానీ అంత పర్ఫెక్ట్ ఉంది. రైట్ సైడ్ చూడొచ్చు. రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. ఇది ఒక 60% అట్లా ఉందండి టైర్ ఇది. రైట్ సైడ్ డోరు కంప్లీట్ అంటే complete original. Body lining complete original అండి చూడొచ్చు. కార్కి ఎప్పుడైనా లైనింగ్ అనేది మిస్ కావద్దండి. ఏ కార్ తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా సరే ఈ లైనింగ్ అనేది ఒక్కొక్క కార్కి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్లో డిఫరెంట్ డిఫరెంట్ లుకింగ్తో ఉంటుంది లైనింగ్ అనేది. బాడీ లైనింగ్ అంటే ఇదే, ప్రతిదీ మెయిన్ రోల్ పోషిస్తుంది ఇది. Push button start, keyless entry ఉంటుంది. ఇది కూడా కంప్లీట్ ఒరిజినల్. ఈ డోర్ కూడా చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. పిల్లర్స్ కూడా complete original. Seat height adjust ఉంటుంది, అన్నీ ఉంటాయి. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, foldable steering controls ఉంటాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి, అన్ని ఫీచర్స్ ఉంటాయి బ్రిజాలో. ఎదురెండ కొడుతుందండి, అందుకనే పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. స్టార్ట్ అయింది. 78,000 తిరిగిందండి రీడింగ్ ఉంది, 78,000 రీడింగ్ ఉంది. కానీ ఇది ఒరిజినల్ రీడింగ్ అయితే 1,20,000 తిరిగింది, 1,20,000 తిరిగింది. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, హారన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ ఉంది, స్టీరియో ఇది కంపెనీ నుంచే వస్తుంది. Auto climate control AC, AC కూడా వర్కింగ్ కండిషన్ ఉంది, మంచి chilled AC, manual gates, gear కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది చూడొచ్చు. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది చూడొచ్చు. ఒకసారి ఇంజిన్ చూపిస్తాను మీకు. మెకానికల్ పరంగా చాలా పర్ఫెక్ట్ ఉందండి వెహికల్ ఇది. ఈ టైర్ వచ్చేసి ఒక 90% ఉందండి. ఇది టైర్ ఎక్కువ ఉంది, స్టెప్ని కావచ్చు నాకు తెలిసి, టైర్ ఎక్కువ ఉంది, 90% ఉంది. బానట్ చూడొచ్చు, బానట్ కంప్లీట్ ఒరిజినల్ అండి. Left side apron complete original చూడొచ్చు. బానట్ పట్టి కూడా complete original. Right side apron కూడా complete original. ABS antilock braking system ఉంది. ఇంజన్ కూడా నీట్గా ఉంది, ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు, ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ ఏది లేదు, నీట్గా ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదండి, టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు ఇంకా, నీట్గా ఉంది చూడొచ్చు. బానట్ కిందకి ఓకే అండి, వెహికల్ చూశారుగా. Maruti Suzuki Vitara Brezza ZDI plus అండి. 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, 1,20,000 తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగతా గ్లాస్ మొత్తం ఒరిజినల్ అండి. అది కూడా కంపెనీలో చేంజ్ అయింది. ఆ మెకానికల్ పరంగా మాత్రం ఎక్సలెంట్ ఉంది కారు. సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ ఉంది, ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉందండి. ఒక రీడింగ్ ఒకటే 1,20,000 తిరిగింది, 78,000 ఉంది కానీ అది ఒరిజినల్ కాదు, ట్యాంపర్ అయింది. 1,20,000 జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. దీని ధర వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 6,70,000 కడుతున్నారండి. అంటే చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇదే మనకు 18 మోడల్ ZDI plus, ఇదే ఒక 80,000, 90,000, 60 నుంచి 90,000 లోపు తిరిగిన బండి అయితే 7,50,000 ఇక్కడ మార్కెట్లోనే సేల్ అవుతుందండి. ఇక్కడ ఢిల్లీలోనే 7.20 నుంచి 7.50 ఇక్కడనే సేల్ అవుతుంది బండి. ఇది రేటు కూడా తక్కువ ఉంది. రీడింగ్ ఎందుకంటే కొంచెం ఎక్కువ తిరిగింది కాబట్టి, 1,20,000 తిరిగింది కాబట్టి రీడింగ్ కూడా, రేటు కూడా చాలా తక్కువ ఉంది. మన మార్కెట్తో పోల్చుకుంటే అది కూడా మనం బేస్ చేసుకోవాలి. 6,70,000 చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. మన కమిషన్ వేరే ఉంటుంది, కంటెంట్ ఛార్జెస్ వేరే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ అంటే కాల్ చేయండి. Thank you.